సండే రోజు వస్తారా అని అడుగు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే షాప్కి వచ్చేసినాను. షాప్కి రాగానే ఫస్ట్ షాప్ అంతా క్లీన్ చేసి దీపం పెట్టుకుంటాం కదా, అలాగే చేస్తున్నాను. చాలా మంది ఈ మధ్య వీడియోలు అయితే చాలా తక్కువనే చూస్తున్నారు. మళ్ళీ నాకు కామెంట్ కూడా చేయట్లేదు, చూసి కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్. మళ్ళీ ప్లస్ మళ్ళీ మీరు ట్రైనింగ్ క్లాసెస్ నడుస్తున్న బ్యాచ్ల కింద కానీ ఎప్పుడు పెట్టిందే పెట్టడం అవుతుందని కూడా నాకు పెట్టాలనిపిస్తలేదు. ఎందుకంటే చూసిండ్రో ఎవరు కామెంట్ చేస్తే మాకు ఇది రాలేదు అంటే, నిన్న ఒక ఆమె కామెంట్ చేసింది ముందు వీడియోలో, ఏమని క్రాస్ పట్టి కట్ చేసి కుట్టి చూపియమని అట్లా, లేకపోతే మాకు ఇది రాలేదు మేము హుక్స్ పట్టేసినాం ఇట్లా కుదరలేదు అని చెప్తే నేనైతే చేయగలుగుతాను. ఫస్ట్ అయితే దేవుడికి దండం పెట్టేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, దేవుడికి దీపం అయితే పెట్టేసుకున్నాం కదా. మనం ఫస్ట్ నేను షాపుకి రాగానే ఎవరి మిషన్ వాళ్ళకే ఉంటది, ఒక ఎక్కువ మెంబర్స్ వస్తే ఇద్దరికి మిషన్ ఉంటది కదా. నేను వాళ్ళకి చెప్తా కానీ వాళ్ళు చెయ్యట్లేదు. రోజు ఆయిల్ వేయుండమ్మా మీరు పోయేటప్పుడన్నా వచ్చేటప్పుడన్నా అని చెప్తున్నాను. ఎందుకంటే నేనే చూసుకోవడం అంటే కాదు, నేను ఒక్కొక్క రోజు తొందర వస్తా, రోజు తొందర అని. ఈరోజు చాలా తొందర వచ్చినా కాబట్టి నాకు నిన్న నార్మల్గా వాళ్ళకి ఏదైనా రాదన్నప్పుడు నేను మిషన్ మీదకి ఎక్కుతా కదా, మిషన్ ఎక్కినప్పుడు మిషన్ ఫరాక్ అనిపిస్తుంది నాకు అప్పుడే. మళ్ళీ మనం ఈ రెండు నట్లు ఇప్పుకొని, ఇక్కడ రెండు ఉంటాయి కదా, ఇది ఇప్పుకొని మనం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ పండ్ల దగ్గర కొంచెం డస్ట్ లాగా ఉంటది, అలా క్లీన్ చేసుకోవడం వల్ల మన మిషన్ సర్వీసింగ్ అనేది రాదు. చాలా మంది కొంచెం పాడవంగానే మన మిషన్ మెకానిక్ దగ్గర తీసుకుపోయినాం అనుకోండి, ఇది చాలా రోజులైందమ్మా దుమ్ము పట్టేసింది, చాలా సర్వీసింగ్ అయితే కావాలి అని ఇంకా అదో 200-300 ఎక్కువ తీసుకుంటారు. అందుకని ఎప్పుడైనా మనం ఎప్పటికప్పుడు ఈ నట్లు తీసేసి క్లీన్ చేసుకోవడము, సూది మంచిగా ఉందా చూసుకోవడము, ఈ బెల్ట్ మంచిగా ఉందా చూసుకోవడం, ఇలాంటివి చేసుకుంటే అయితే మనకు చిన్న చిన్న రిపేర్లు అయితే రావు. చిన్న చిన్నది కాదు, నాకైతే ఎప్పటి నుంచో అసలు రిపేర్లు అనేటివి రావు ఎక్కువ. ఎప్పుడో చాలా రోజుల తర్వాత ఈ కొత్తగా నేర్చుకునే వాళ్ళు వస్తేనే రిపేర్ వస్తుంది. మనం ఈ బెల్ట్ పెట్టేసుకున్నాం కదా, వాళ్ళు కొత్తగా నేర్చుకునే వాళ్ళు తొక్కేటప్పుడు అటు ఇటు తొక్కుతారు. ఇంకా మిషన్ చిన్న మిషన్ల గురించి చెప్తున్నా కదా, ఇది ఒకటే ఉంది నాతో చిన్న మిషను. అయితే నార్మల్గా మనం మిషన్ దారం ఎట్లా పెట్టాలని చాలా మంది అడుగుతుంటారు కదా, ఈ దారం పెట్టే విధానం కూడా కొంతమందికి తెలియదు. ఇదిగోండి, ఫస్ట్ దారం తీసుకొని వైట్ దారం తీసుకుందాం. ఇక్కడైనా ఇక్కడైనా పెట్టుకోవచ్చు. కొత్త వాళ్ళకి ఇది కూడా డౌటే. ఇగో ఇలా పెట్టేసుకొని ఫస్ట్ దీంట్లో పెట్టేసుకొని ఈ రౌండ్ చుట్టుకోవాలి. ఒక్కొక్క మిషన్ ఒక్కొక్క మాదిరిగా ఉంటుంది. ఫస్ట్ రౌండ్లో చుట్టుకున్నాకనే ఈ దాంట్లో పెట్టుకోవాలి. ఏ మిషన్కైనా సరే రౌండ్లో పెట్టుకున్న తర్వాత దీంట్లో పెట్టేసుకోవాలి. పెట్టుకొని డైరెక్ట్గా నీడిలో పెట్టడం. మనకు ఏదైనా కానీ దీంతో ఈ రెండుతోటే మనకు మిషన్ బాగా నడుస్తుంది అన్నట్టు. ఈ దారంని ఎంత వదలాలి, ఒకవేళ మిషన్ కుట్టు అనేది లూజు టైటు పూస కుట్టు అలా వచ్చిందనుకో, ఇగో ఈ మధ్యలో ఈ రెండుటి మధ్యలో దారం దడుతుంది. ఇది ఇలా ఇప్పి ఇగో మొత్తం ఇప్పొచ్చు. ఇగో ఇలాగా ఇప్పి దారం క్లీన్ చేసుకోవాలి లోపల ఉన్నది. మనం పెట్టేసుకొని మళ్ళీ సేమ్ ఇలాగ ఎట్లుందో అట్లా పెట్టేసుకొని మళ్ళీ నట్టు పెట్టేసుకోవాలి. దారం తట్టడం వల్ల కూడా మనకు పూస కుట్టు ముడి కుట్టు లాగా వచ్చేస్తుంది, లూజ్ కుట్టు. ఇగో ఇలా లూజు దారం టైట్ దింపకపోతే ఇగో లూజ్ వచ్చడం వల్ల కూడా మనకు లూజ్ కుట్టు వస్తుంది. ఇదని టైట్ ఫిట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత సూదిలో పెట్టుకోవాలి. పెట్టేసుకొని దారం పెట్టేసుకొని మన కళ్ళు కనబడని వాళ్ళు ఉంటారు కదా, దాని వాళ్ళ కోసం అయితే ఒకటి చాలా మంచిగా ఉంది. ఇలాంటిది అయితే తెచ్చుకోండి మీరు కూడా. ఇగో ఎలా కనబడుతుంది మీకు. ఇగో దీనివల్ల మనకు దారం అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇగో ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ రైట్ సైడ్ నుంచి మనము ఇటు వైపు నుంచి దీన్ని ఈ హోల్ ఉంది కదా, ఈ ఏంది దాంట్లో రాడ్ అనేది ఇట్లా ఇగో సిల్వర్ది ఇలా స్టార్ లాగా వచ్చేసింది. దీన్ని ఈ లోపలికి ఈ సూదిలో మనము దారం ఎట్లా పెడతామో అట్లా. ఇదైతే ఈజీగా ఏలు ద్వారా అయినా పోతుంది. ఇగో పెట్టిపోయింది కదా, నా చేతితోటి కనబడతలేదు మీకు, క్లాత్ తోటి చూపిస్తా. ఇగోండి పోయింది కదా. ఈ పోయిన దాంట్లోకి మనం ఈ ప్లేస్ నుంచి దీంట్లో స్టార్ లాగా ఉంది కదా, దాంట్లో మనం ఈ దారం పంపించాలి. ఇదిగోండి మీకు ఫస్ట్ క్లాసెస్ అన్నట్టు ఇవి చాలా మందికి తెలియదు. దీనివల్ల మనకు దారం పెట్టడం సూదిలోంచి ఇలా లాగేసేయాలి అంతే, సూదిలో దారం వచ్చేసి చాలా ఈజీ ఉంది కదా. ఇలాంటిది మళ్ళీ కింది దారం కంపల్సరీ మనం కింద రౌండ్ చేసుకొని కింద బాబిన్ దారం తీసుకోవాలి. బాబిన్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇలా బాబిన్ ఉంది కదా, చిన్న మిషన్ బాబిన్ ఇలా ఉంటది. ఇది మీదకున్న సైడ్ అంటే మనం దారం పెట్టిన హోల్ అనేది మీదకు ఉండే విధంగా ఏ బాబిన్ అయినా సరే ఇలా పెట్టేసుకొని దీంట్లో నుంచి మనం దారం ఈ బాబిని ఏలుతోటి గట్టిగా పట్టుకోవాలి. పట్టుకొని దీంట్లో నుంచి బయటకు అనేయాలి. దీంట్లోకి రావాలి. వచ్చిన తర్వాత లాగితే ఇగో ఇలాగా మంచిగా కరెక్ట్గా ఒకటే రకంగా రావాలి, లూజ్ రావద్దు టైట్ రావద్దు. దీన్ని తీసుకొని మనకి ఇది పైకి ఉండే విధంగా ఏ మిషన్కి అయినా సరే మనం ఇవి చూడొద్దు, ఇది పైకి ఉండే విధంగా తీసుకొని ఇగో ఇలాగా ఇక్కడికి వెళ్ళొచ్చి ఇది ఉంది కదా హోలు కనబడుతుంది, ఇగో ఈ ప్లేస్ లా ఇది పైన పెట్టేసి ఇగో ఇలాగా గట్టిగా ప్రెస్ చేయండి. ఆ సౌండ్ వచ్చింది అనుకోండి, సౌండ్ రావడం వల్ల మనకు బాబిన్ పట్టింది అన్నట్టు. ఇది క్లోజ్ చేసి ఇప్పుడు ఇగో ఇలాగా దారం పెట్టి ఇగో కింది దారం పైకి వచ్చేసింది. మనం ఈజీగా కుట్లేసుకోగలుగుతాం. చూడండి ఇలా పాదంకు ఇది ఒకటి ఉంటది, పాదం పెట్టేది ఇది ఉంటది. చాలా మందికి తెలియదు, కొత్త వాళ్ళకి, కొత్త వాళ్ళ క్లాస్ అనుకోండి. ఇది ఇలా ఉంటే దీన్ని కిందికి పెట్టాలి, పెడితే ఈ పాదం కిందికి కూర్చుంటది. కిందికి కూర్చోగానే ఇలా స్టిచ్ చేసేసుకో. ఫస్ట్ లైన్స్ వేసుకోండి. నేను ఈ వీడియోలు అన్ని పెట్టేసిన, మళ్ళీ ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్లు ఉంటే మళ్ళీ తొక్కేటప్పుడు ఏదైనా ఉల్టా పోతుందంటే దారం పెట్టుకోకుండా తొక్కండి. ఇలా కట్టింగ్ చేసేటప్పుడు దారం ఈ పొడుగు ఉంచుకొని కట్ చేసుకోండి. మీ కొత్త వాళ్ళకి దారం పోతుంది ఊరికేనే. పెట్టుకున్నారనుకోండి మీకు ఈజీగా వస్తుంది. ఇది పెట్టిన తర్వాత ఇలా క్రాస్లు వేసుకోండి. నెక్స్ట్ ఇలా నేర్చుకోండి, అన్ని రకాలుగా నేర్చుకోండి. ఫస్ట్ మన కుట్టు స్ట్రేట్ గా క్రాస్ గా అన్ని వేయగలుగుతున్నామంటే కరెక్ట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. సింగిల్ ఫోల్డ్ చేయండి, డబుల్ ఫోల్డ్ చేయండి. ఫస్ట్ బేసిక్స్ ఇవేనండి. హెమ్మింగ్ వీడియో వచ్చేసింది కదా, సెకండ్ బేసిక్ ఇదే అండి. మీరు హెమ్మింగ్ చేసిన వాళ్ళు వచ్చింది అని అనుకుంటే నెక్స్ట్ మిషన్ ఎక్కి ఇదైతే చేసుకోండి. నేను క్లాసులు అయితే లైన్గా పెట్టడం కుదురుతలేదు, ఎందుకంటే మనకి షాప్లో క్లాసులు నడుస్తాయి కదా ఆల్రెడీ. ఆ షాప్లో క్లాసులు నడవడం వల్ల మనకి వీడియోలు చాలా లేట్ అవుతున్నాయి. అంటే వాళ్ళు రాకపోతే నాకు చేయడానికి వీలుంటే మీకు చేస్తున్నా, వాళ్ళు కుట్టేటి అయితే మీకు చేసి చూపించగలుగుతున్నాను. నాకైతే కంపల్సరీ మీరు ఏది కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేస్తే తెలుస్తుంది. కొత్త సబ్స్క్రైబర్ అయినా సరే పాత వాళ్ళైనా సరే ఒక లైక్ కొట్టడం మాత్రం మానకండి కంపల్సరీ, ప్లీజ్ అండి. లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల వీడియో ముందుకు వెళ్తుంది. ప్లస్ మళ్ళీ నాకు లైక్ కొడుతున్నారు కదా అనే ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఓకే, మరి కంపల్సరీ నాకు కామెంట్ అయితే చేయండి. ఓకే, మరి నేను నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మన వీడియోలు వచ్చేసి ఇప్పటి వరకు దారం పెట్టుకోవడము, మిషన్ కుట్టడం చూసినాం కదా. అది కాగానే మీరు ఒక క్లాత్ తీసుకొని బ్యాక్ పార్ట్ లాగా కట్ చేసుకోండి. నేను కటింగ్ విధానం కూడా మన వీడియోలలో ఎలా కట్ చేసుకోవాలని సింపుల్ గా కూడా చూపించినాను. ఒకసారి ఏం చేయండి అంటే ఇలా కట్ చేసుకుంటారు కదా, ఈ కట్ చేసుకున్నదంతా మనం ఫస్ట్ పాయింట్ నేర్చుకునేది వీపు డాట్లు వేసుకోవడం. డాట్లు ఎలా వేసుకోవాలి, ఇదిగోండి మనకు క్లాత్ సరిపోకపోతే అతుకు ఎలా పెట్టుకోవాలి, అతుకు పెట్టేసుకొని దాన్ని ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి, ఈ చిన్న చిన్న పాయింట్స్. నేను ఇంతకు ముందు చెప్పిన కదా, మీరు నేర్చుకుంటప్పుడే ముక్కలను అతుకు పెట్టడము, దాన్ని మలిపి కుట్టడం నేర్చుకోవాలన్నా కదా, దీంట్లోనే బేసిక్స్ వస్తాయి అన్నట్టు. ఇప్పుడు దీన్ని మలిపి కుడతాం చూడండి. మలిపి కుడితే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే దీనికి ఈ పట్టికి మనకు మలిపి కుట్టడం అనేది ఫస్ట్ బేసిక్స్. ఇంతకు ముందు కుట్టినాం కదా, అలాగే ఫోల్డ్ చేసి కుట్టండి. ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయాలి.
ఇలాగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. కుట్టుకొని నెక్స్ట్ వచ్చేసి డాట్లు వేసుకోవాలి. డాట్లు వేసుకుంటప్పుడు సింథటిక్ బ్లౌజ్ కి మనము ఇక్కడ అతుక్కోకుండా కుచ్చు వస్తుంది వెనక సైడ్, అలాగని ఇక్కడ ఒక కుట్టేసుకోవాలి పొడవుగా. దీని మీద సేమ్ మీకైతే లైనింగ్ అటాచ్మెంట్ పెట్టినప్పుడు సింథటిక్ బ్లౌజ్ కి ఇలాంటి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఇగో ఇలాగ ఫస్ట్ క్లాత్ మీద కుట్టేసుకోవాలి. ఉల్టా తిప్పేసి ఎక్కడ వరకు కుడతావో అక్కడ వరకు కుట్టి ఉల్టా తిప్పేసి. ఇలా నేను వీడియోలు చేసిన షార్ట్స్ కూడా వచ్చినాయి మీకు. షార్ట్స్లలో అర్థం కాలేదని నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను, వాయిస్ చెప్పుకుంటూ చేస్తున్నాను. ఇలా పెట్టేసి అలా మీకు ఇప్పుడు క్లాత్ మిస్ కాదన్నట్టు, వెనక ఒరిజినల్ క్లాత్ అనేది మనకు మిస్ కాదు. మళ్ళీ ఇవి రెండు సమానం పట్టుకోవాలి. రెండు సమానం పట్టుకోకపోతే కూడా మనకు డాట్ అనేది క్రాస్ వస్తుంది. ఇలా పెట్టుకొని నీట్గా నేర్చుకునే వాటికి చెప్పుకుంటూ చేయగలుగుతాము అన్నట్టు ఉంటుంది చూడండి. ఆ దారం కూడా మళ్ళీ కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ డాట్ వేసుకుందాం. ఇగో ఇలాగా దారం ఎక్కువ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ డాట్ వేసేద్దాం. నెక్స్ట్ డాట్ కూడా మీకు లైనింగ్ క్లాత్ వేసేటప్పుడు అది అతుక్కుంటలేదు అన్నప్పుడు ఈ టిప్ ఫాలో కండి. బ్లౌజ్ కూడా కుచ్చు కుచ్చు వచ్చినట్టు అస్సలు ఉండదు, ఎంత నీట్గా అనిపిస్తుంది. మీదికెళ్ళి చూస్తే కూడా బ్లౌజ్ కరెక్ట్ ఉంది, కరెక్ట్ వచ్చింది అని అనిపిస్తుంది. ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలా మంది ఇబ్బంది పడుతుంటారు కదా, ఈ టిప్ ఫాలో అయితే మీకు డాట్స్ అయితే కరెక్ట్ వచ్చేస్తాయి. మనకి ఏంటంటే బ్లౌజ్ వేసుకుంటే వెనక బుగ్గ బుగ్గ వచ్చింది అనుకోండి, అగో ఇట్లా వచ్చింది కుచ్చొచ్చింది అంటారు. ఇది రాకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇవి రెండు సమానం పెట్టేసుకొని కుట్టేసేయండి. ఓకే, మనకు వీడియో అయితే ఇప్పటి వరకు వీడియోలల్లా ఫస్ట్ బేసిక్స్ అన్ని వచ్చేస్తున్నాయి. మీరు నాకు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ బేసిక్స్ అయితే చెప్తాను మీకు. ఇప్పుడు వీ పట్టి వేసుకుందాం. ఇక ఇలా పెట్టుకోవాలి. ఎడమ సైడ్ క్లాత్ ఎక్కువ ఉంచుకోవాలి. మన మిషన్ వాడు రెడీ చేసేటోడే అట్లా రెడీ చేస్తారు. అందరు కుడి వైపు పెట్టుకుంటే అది తప్పు. ఎడమ వైపు అంతా మనం కూర్చున్న లెఫ్ట్ సైడ్ క్లాత్ ఉంచుకొని సీదా పెట్టుకొని దానికి మనం కనబడేది ఉల్టా పెట్టుకోవాలి. అంటే మన చేతులు ఎలాగ పెట్టుకుంటామో అలాగ అన్నట్టు. మళ్ళీ డాట్ దగ్గరకు వచ్చినాక కుచ్చు పెట్టుకోవాలి. డాట్ దగ్గర కుచ్చు పెట్టాలి, చిన్న కుచ్చు పెట్టు డాట్ దగ్గర.
ఫాస్ట్ వచ్చింది.
కుచ్చు పెట్టు.
ముందే ఆపుతాము అనుకున్నాను. స్కూటీలో
స్కూటీ లాగా నీకు స్కూటీ అందుకే తొందర. మనం బండి నడిపించుడు కారు నడిపించుడు ఎలాగో మోటార్ మీద కుట్టడం. కొంతమంది పెడలు ఎలా తొక్కాలని కూడా ఒక్కసారి కామెంట్ చేసిండ్రు. మనం ఇది స్పీడ్ గా తొక్కితే స్పీడ్ అయిపోయి చూడండి ఇప్పటిదాకా ఎట్లా అంటున్నారో అట్లా అయిపోతుంది అన్నట్టు. ఇది నీట్ గా మెల్లిగా తొక్కాలి, క్లాత్ వేసుకోవాలి, వేడి అవుతుంది మనకు. ఇగో క్లాత్ వేసుకోవడం వల్ల మనకు వేడి అనేది తక్కువ ఉంటది. అది మెల్లిగా తొక్కాలి. నేను క్లాత్ లేకుండా చూపిస్తుంది ఇలాగా చూడండి. మెల్లిగా తొక్కితే మనకు కరెక్ట్ వస్తుంది. మళ్ళీ ప్లస్ అని కూడా కుట్టేసుకోండి. అంటే మొత్తం టోటల్ గా వీపు డాటు వీపు పట్టి వేసే విధానం అయితే పూర్తయిపోయింది. ఓకే, మరి మన వీడియోని ఇలాగే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నాకు కామెంట్ చేస్తే నేను కామెంట్ ఇది చేస్తాను.